సుడిగాలి సుధీర్ డ్యాన్స్ చించేశాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. బుల్లితెర స్టార్ హీరో సుధీర్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎలాంటి పాత్రలోనైనా సరే చాకచక్యంగా అద్భుతంగా నటించే సుధీర్ మరి ఎంతో మందిని తన నటనతో ఆకర్షింపజేస్తూ ఉన్నాడు. ఇక సుధీర్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా పాల్గొంటారు. బుల్లితెరకు సంబంధించిన ప్రతి ప్రోగ్రాంలో కూడా ఖచ్చితంగా సుధీర్ ఉంటాడు. అలాంటి సుధీర్ మరి డ్యాన్స్ అంటే తనకి చాలా చాలా ఇష్టం. డ్యాన్స్ కోసం ఏదైనా చేస్తాడు. ఇంతకుముందు ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా ఒక ప్రోగ్రాంలో పాల్గొనడానికి సర్జరీలు చేయించుకొని మరి డ్యాన్స్ చేశాడు. అంటే డ్యాన్స్ అంటే అంత ఇష్టం ఉంది మరి సుధీర్కి. ఇంకా సినిమాలలో డ్యాన్స్ అంటావా, ఇంకా పిచ్చి పిచ్చి దుమ్ము లేపిపోతుంది. పాటకు తగ్గట్టుగా ఎలాంటి స్టెప్స్ వేయాలి, ఎలా వేయాలి అనేది కూడా మరి సుధీర్ చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తాడు. ఇంకా నెటిజన్స్ ఆ యొక్క డ్యాన్స్ చూసిన ప్రతి ఒక్క అభిమాని కూడా సుధీర్పై ఎంతో ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సుధీర్ చాలా మంచి డ్యాన్సర్, ఇక తనకి మంచి ఫ్యూచర్ ఉంది, బ్రైట్ ఫ్యూచర్ ఉంది అంటూ కూడా అభిమానులు అయితే ఎంతో సంతోషిస్తున్నారు. సుధీర్ అన్నని డ్యాన్స్ చించేసామంటూ కూడా సెన్సేషనల్గా సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు సుధీర్ అభిమానులు అయితే. ఇప్పుడు వాటికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతానికి ఫోటోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. మొత్తానికి ఇది సుధీర్కి మంచి భవిష్యత్తు ఉంది. భవిష్యత్తులో కూడా ఇంకా ఎత్తు ఎదగాలి అని చెప్పి అభిమానులు అయితే కోరుకున్నట్లుగా తెలుస్తుంది.